ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైన ఓటమి, వా వాళ్ళ పార్టీ సాధించినటువంటి చాలా అనూహ్యమైన చాలా చాలా తక్కువ సీట్లు, దీని మీద చర్చ జరుగుతూనే ఈవీఎంలలో ఏదో గోల్మాల్ జరిగింది అని చెప్పి చాలామంది జనాలు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి డిస్కషన్, నేషనల్ నేషనల్ వైడ్ కూడా ఇటువంటి డిస్కషనే జరుగుతూ ఉంది. ప్రశాంత్ భూషణ్ లాంటి సీనియర్ న్యాయవాదులు కూడా సెలెక్టివ్ ఏరియాలో ఈవీఎం మ్యానిపులేషన్ జరిగి ఉండొచ్చు అని చెప్పి ఆయన నేరుగా ట్వీట్లు వేశారు. మరోవైపు ఈవీఎంలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. కొందరు సీనియర్ ఐఏఎస్ అధికారులు, మాజీ ఐఏఎస్ అధికారులు దీని మీద అనుమానాలు వెలిబుచ్చుతూ ఉన్నారు. అరే ఈవీఎంలలో కొన్ని చోట్ల సర్ప్లస్ ఓట్లు, కొన్ని చోట్ల తక్కువ ఓట్లు, ఇవన్నీ ఏ విధంగా లెక్క పెట్టారో కొన్ని ప్రెస్టీజియస్ పత్రికలన్నీ కూడా కథనాలు రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. ఇదంతా చర్చ జరిగే క్రమంలోనే ఈ చర్చకు మరింత మద్దతుగా ఈ చర్చకు మరింత మద్దతు దక్కే విధంగా ఎలాన్ మస్క్ లాంటి వ్యక్తే ఈవీఎంలను మ్యానిపులేట్ చేయొచ్చు, మనుషులైనా చేయొచ్చు, ఏఐ ద్వారా అయినా చేయొచ్చు అని చెప్పి ఎలాన్ మస్క్ లాంటి వ్యక్తే కమెంట్ చేయడం, ట్వీట్ చేయడం డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్లోనూ దేశంలోనూ ఈవీఎంల చర్చను మరో స్టెప్ ముందుకు తీసుకెళ్ళినట్లే. ఆ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం కోసం పోటీ పడుతున్నటువంటి కెనడీ జూనియర్ ట్వీట్ కింద అయినా, ఎలాన్ మస్క్ ట్వీట్ కింద అయినా, ఈవెన్ అమెరికాలో ఉన్నటువంటి తెలుగులు కొందరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఫలితం గురించి దేశంలో కూడా, భారతదేశంలో కూడా ఇటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఒకసారి ఓవరాల్గా ఈ డిస్కషన్ మీద ఇంకొక ట్వీట్ వేయండి ఎలాన్ మస్క్ అని చెప్పి చాలామంది ఆయనకు ఆయన ట్వీట్ కింద రిప్లైలుగా రిక్వెస్ట్ చేస్తూ ఉండడాన్ని కూడా మనం గమనించవచ్చు. భారతదేశంలో ఉన్నటువంటి ఈవీఎం సిస్టమ్స్ మీద కూడా మీ అభిప్రాయాన్ని ట్వీట్ చేయండి అని కొందరు మన తెలుగు వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. సో వీటి మీద కూడా మీ అభిప్రాయాన్ని ఒకసారి పోస్ట్ చేయండి అని చెప్పి చాలామంది ఎలాన్ మస్క్ ట్విట్టర్ కింద కమెంట్లు పెడుతూ ఉన్నారు. ఎలాన్ మస్క్ అంటే వరల్డ్ వైడ్ ఫాలోవర్స్ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇవి పెట్టడం ద్వారా భారతదేశంలోనూ ప్లస్ ఆంధ్రప్రదేశ్లోనూ కొన్ని అంశాలను నేషనల్ వైడ్ అంటే ఆ దృష్టికి తీసుకెళ్ళినట్లే. సరే, అఫ్కోర్స్ మన దేశ వ్యవస్థల్లో అయినా మన దేశ సార్వభౌమత్వంలో ఒకరు వేలు పెట్టాల్సిన అవసరం లేదు. బట్ ఈవీఎంలు అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చకు వచ్చింది కాబట్టి వీళ్ళ ట్వీట్ల ద్వారా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోనూ ప్లస్ భారతదేశంలో కూడా ఈ డిస్కషన్ జరుగుతూ ఉంది కాబట్టి ఈ డిస్కషన్ మీద మీ అభిప్రాయాన్ని వెలిబుచ్చండి, మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి అని చెప్పి ఎలాన్ మస్క్ వీళ్ళు రిప్లైలు ఇస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్ అనిపించింది. బట్ ఏది ఏమైనా ఇప్పుడు ఈ ఈ ఈ ప్రపంచంలోని తోపులు అనబడే ఈ వ్యక్తుల ట్వీట్లు రీట్వీట్ల ద్వారా ఆంధ్రప్రదేశ్ దేశంలో ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్న వాళ్ళ వాదనకైతే బలం చేకూరింది. అని అనుమానాలు వ్యక్తం చేసేవాళ్ళు రకరకాల క్యాలిక్యులేషన్స్ కూడా చూపెడుతూ ఉన్నారు. కానీ దానికి వ్యవస్థలు ఎక్కడా సమాధానం చెప్పట్లేదు. అసలు అక్క అక్కడే ఇంకా జనానికి పిచ్చెక్కిపోతుంది. సమాధానం ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వాలి కదా అని. వాళ్ళైతే ఏమీ ఇవ్వరు.